మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడా అయ్యా? మళ్ళీ ముఖ్యమంత్రి
ఏమ్రా రవిగా, బూటు పెట్టుకొని జగనన్నని ముఖ్యమంత్రి అవుతాడా కాదా అని మజాక్ మజాక్ అవుతుందారా నీకు? మదర్ చోద్ బోషడికే ట్వంటీ ట్వంటీ నైన్ వరకు ఆగురా, ముఖ్యమంత్రి అవుతాడా కాదా అప్పుడు చూద్దాం. కొడుక ఏడికెళ్ళి వచ్చినావో ఆడికే పోతావు, అర్థమైందా? ఏడైతే గుద్దవాళ్ళు దెంగించుకొని ఫారెన్లోకి వెళ్ళి దిగినావో చూసినావా బిడ్డ, మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో ఆడికే పోవాలని నువ్వు గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? ఆ సీమరాజాగాడు, నువ్వు, ఆర్పి గాడు, కొడుకా మీ అందరినీ గుర్తుపెట్టుకున్నారు. ఏం టెన్షన్ పడకు, నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు, ఇప్పుడు ఎగిరెగిరి పడు. నీ నత్తి పకోడి నా కొడక, నువ్వు మాట్లాడుతున్నావురా మాద.